నిన్న తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ సమావేశం జరగడం జరిగింది. ఈ కేబినెట్ సమావేశంలో ప్రధాన ఎజెండాగా ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లును ఆమోదించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు మరి న్యాయపరంగా, సామాజిక పరంగా, సాంకేతిక పరంగా ఎలాంటి చిక్కులు లేకుండా ఈ ముసాయిదా బిల్లుకు తుది మెరుగులు దిద్దాలని మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా ముందు ముందు న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని ఈ ముసాయిదా బిల్లును రేపు జరగబోయేటటువంటి 12వ తేదీ నుంచి జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ముసాయిదా బిల్లును పెట్టాలని, మరి ఈ దేశంలో మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లును ఆమోదించి వర్గీకరణ చేసినట్టుగా చేస్తున్నాము కాబట్టి దేశంలో మనమే మొట్టమొదటిసారి వర్గీకరణను చేస్తున్నాం కాబట్టి మనకి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి అని చెప్పి మాట్లాడటం జరిగింది. దీనికి సామెత ఒకటి ఉంది, ఎవరు తీసుకున్న గుంటలో వాళ్లే పడతారు అన్నట్లు. ఈ రేవంత్ రెడ్డికి అర్థం కావట్లా. వాస్తవంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరికీ తెలుసు, 2024 ఎలక్షన్లో అక్కడ ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సోదరు మందకృష్ణ గారి అనుమతి మేరకు, ఆయన యొక్క పిలుపు మేరకు అక్కడ ఉన్నటువంటి మాదిగ సోదరులందరూ బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి ఓట్లేసి మరి వేయటం జరిగింది. మాదిగలు బీజేపీ పార్టీ వర్గీకరణ చేసిద్దని ఓట్లేస్తే అక్కడ ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మా మాలలో మాల ఉపకులాలు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మరి 100కు 100% కాంగ్రెస్ని గెలిపించుకొని ఈ యొక్క సీల్డ్ కవర్ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని తెచ్చుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ఎంత పిరికివాడంటే మందకృష్ణ బ్లాక్మెయిల్కు, మందకృష్ణ బెదిరింపులకు, మందకృష్ణ యొక్క భయభ్రాంతులకు గురి అయ్యి ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన 2024లో వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా మరి రాజ్యాంగాన్ని ధిక్కరించి రాజకీయాలకు తలొగ్గి ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పును మరి జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో 6:1 నిష్పత్తి ప్రకారం ఈ వర్గీకరణకు ఒక అనుకూలమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఆ తిరస్కరించినటువంటి జడ్జి గారు మేడం గారు బేలా త్రివేణి అనేటటువంటి ఆమె ఈ ఎస్సీ వర్గీకరణ చెల్లుబాటు కాదని చెప్పి ఆ యొక్క 7 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనంలో ఆమె తిరస్కరించడం జరిగింది. అయితే ఈ చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఇచ్చినటువంటి తీర్పు అందరూ మనం చదువుకున్న వాళ్ళమే, చదువుకోవచ్చు. ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో మీ మీ రాష్ట్రాల్లో మీ మీ పరిధుల్లో మరి మీకు ఇష్టమైతే ఈ ఎస్సీ వర్గీకరణను ఎంపెరికల్ డేటాను తీసుకొని చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మరి కులగణన చేసి what is what, ఎవరు లబ్ధి పొంది ఉన్నారు, ఎవరు చదువుకొని ఉన్నారు, ఎవరు బాగా అభివృద్ధి చెంది ఉన్నారు అని జనాభా ప్రాతిపదికన లెక్కలు తీసి ఈ లెక్కల ప్రకారం వర్గీకరణ చేసుకోండి. ఈ లెక్కల ప్రకారం కాకుండా స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం స్వార్థంగా వర్గీకరణ చేస్తే మీరు తిరిగి నా దగ్గరికి రండి అని చెప్పి సుప్రీంకోర్టు తెట్టతేలగా చెప్పడం జరిగింది. ఇది గమనించుకోవాలా. అయితే రాజ్యాంగం ధిక్కరించి ఏదైతే చట్టం పరిధిలో కాకుండా ఇవన్నీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఇవన్నీ తెలియదా అని అడుగుతున్నాను. రేవంత్ రెడ్డి అక్కడ మందకృష్ణ యొక్క బ్లాక్మెయిల్కు భయపడి మొట్టమొదటిసారి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆ రోజే అసెంబ్లీలో ఏం మాట్లాడాడు? ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి వెంటనే ఇంప్లిమెంట్ చేస్తానన్నాడు. వెంటనే మంత్రివర్గ ఉప కమిటీని వేయడం జరిగింది. ఆ వెంటనే మరి ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. మళ్ళీ దాన్ని అసెంబ్లీలో, శాసనమండలిలో మరి మొన్న చర్చించడం జరిగింది. ఈరోజు క్యాబినెట్లో ఆమోదించి రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీలో మరి దీన్ని చట్టబద్ధత కల్పిస్తాం, రాజ్యాంగ భద్రత కల్పిస్తామని మాట్లాడటం జరిగింది. ఎంత విడ్డూరంగా ఈ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడో ఈ ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎస్సీ వర్గీకరణ రేపు 12న జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదింపజేసిన వెంటనే రేవంత్ రెడ్డి పదవి ఊడుతుంది, వెంటనే ముఖ్యమంత్రి అక్కడ మారుతాడు. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకము. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకము కాబట్టి 30 సంవత్సరాల నుంచి ఇది కొట్టుమిట్లాడుతూ ఉంది. రాజ్యాంగం ప్రకారం నీకు సంబంధం లేదు. ఎంపెరికల్ డేటా తీసావా? ఇక్కడ కులగణన అనేది వాస్తవంగా మీ అందరికీ నేను చెప్పేంత వారిని కాదు. కులగణన చేయాలంటే రాజ్యాంగం ప్రకారం మరి సెన్సస్, సెంట్రల్ సెన్సస్ కమిషన్ ద్వారా వచ్చి కులగణన చేయాలా. గతంలో తెలంగాణ రాష్ట్రంలో మెడ్రాస్లో మరి బెంగళూరులో కులగణన రాష్ట్రాలు తీస్తే ఈ కులగణన చెల్లదని చెప్పి సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఇది గమనించుకో. కాబట్టి వెంటనే నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి వర్గీకరణ చేసిన వెంటనే మేము మళ్ళా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాం. మళ్ళా రాజ్యాంగం ప్రకారం ఏ విధంగా జరగాల నీకు అన్నీ తెలుసు. రాజ్యాంగం ప్రకారం ఆ రోజు ఇప్పుడున్నటువంటి నా చేతులకు మట్టి అంటే ఎందుకని చెప్పినటువంటి నరేంద్ర మోడీ చేయదలుచుకుంటే ఏం చెప్పాడు ఆయన ఆ రోజు? ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో మూడొంతుల రాష్ట్రాల ఆమోదముద్రను తెలిపి తర్వాత ఆర్టికల్ 341 సవరించుకొని పార్లమెంట్లో బిల్లు పెట్టుకొని వర్గీకరణ చేయాలా? ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి ఆయన వెనకడిగేసి సుప్రీంకోర్టు ద్వారా ఒక చిన్న అది దురదృష్టకరమైన తీర్పుని ఇప్పించడం జరిగింది. నా చేతికి మట్టి అంటకుండా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును చదువుకున్న విధానంగా ఇది రాజ్యాంగ వ్యతిరేకమని అందరికీ తెలుసు. ఏదో మందకృష్ణ యొక్క బ్లాక్మెయిల్కి భయపడి ఈ రేవంత్ రెడ్డి చేస్తే ఈయన తీసుకున్నటువంటి గుంటలో ఈయనే పడేటటువంటి స్వభావాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అని తెలియజేస్తున్నా.